హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యాప్సికం బంగాళదుంప కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కర్రీ రైస్ అండ్ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెజ్ కర్రీ తినాలనిపిస్తే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, తక్కువ టైంలో చేసుకోగలిగే ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూద్దాం రండి. క్యాప్సికం, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటో ఇవి మనకు కావాల్సినవి. ఇవన్నీ నేను కట్ చేసి ముందుగా రెడీగా ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టి అందులో కొంచెం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందు కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు ఉంచితే ఉల్లిపాయలు మనకి బాగా రెడీ అవుతాయి. ఇలా అయిన తర్వాత ఇందులో మనం టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉప్పు వేసి వేస్తే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఇందులో కొంచెం పసుపు వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఐదు పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వడం వల్ల ఇందులో మనం ముందు కట్ చేసిన బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుని మరొకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. మూత తీసి చూసి ఒకసారి బాగా కలిపి కట్ చేసిన క్యాప్సికమ్ను కూడా వేసి మరొకసారి బాగా కలిపేయాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇలా మూత పెట్టడం వల్ల క్యాప్సికం బంగాళదుంప సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. బాగా కలిపిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఫ్రై అవ్వాలి. ఇందులో మనం ముందు కట్ చేసిన టమాటాలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, వైట్, గ్రీన్, రెడ్ బాగుంది కదా. కర్రీ కూడా అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఆ టమాటాలు బాగా సాఫ్ట్ అవనివ్వాలి.
ఒక్క 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటాలు ఇలా సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ కారం, మీరు కర్రీ చేసే క్వాంటిటీని బట్టి మీరు కారం అనేది తీసుకోండి. నాకైతే 2 స్పూన్స్ ఈ కర్రీకి సరిపోతాయి అన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి అలా వదిలేద్దాం. అప్పుడు ఈ కారం అనేది క్యాప్సికమ్ పొటాటోకి బాగా పడుతుంది. బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేయడం వల్ల పొటాటో అనేది బాగా కుక్ అవుతుంది అన్నమాట. అంతే అండి. ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ అయితే మనకి ఈ విధంగా రెడీ అయింది. ఓకేనా? ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Bye.